సుందరకాండ నలభై నాలుగవ సర్గ. నిన్నటి సర్గలో ఎనభై వేల మంది కింకర్లని ఆ అశోకవన ముఖద్వారం యొక్క తలుపుకున్నటువంటి ఇనప పరిఘని ప్రయోగించేసి నేల కూల్చి తను రాముడి బంటునని, సీత జాడ కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చానని, త్వరలోనే రామలక్ష్మణులు సుగ్రీవుడిని తీసుకుని అతి బలమైన వానరులతోటి ఇక్కడికి రాబోతున్నారని, రావణాసురుణ్ణి మట్టు పెట్టబోతున్నారని పెద్దగా నినాదం చేసి చెప్పి ఇంకా ఎవరొస్తారో చూద్దామని చెప్పేసి ఆ అశోకవన ముఖద్వారం పైకి ఎక్కేసి కూర్చుంటాడు. ఈ ఎనభై వేల మంది కింకరుల మరణవార్త విన్నటువంటి రావణాసురుడికి విపరీతమైన కోపం వస్తుంది. అతడి సర్వ సైన్యాధికారి ప్రహస్తుడు. ఈ ప్రహస్తుడి యొక్క కుమారుడు జంబూమాలి. ఈ జంబూమాలి ఆరివీర భయంకరుడు. ఇతడిని యుద్ధంలో ఓడించటం ఎవరి వల్ల కాదు. అతడిని పిలిచి ఈ వానరుణ్ణి బంధించు అని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడు. ఎర్రటి వస్త్రాలు ధరించి, ఎర్రని మాలలు ధరించి, పెద్ద ధనస్సు పుచ్చుకుని గాడిదలు పూంచినటువంటి రథం ఎక్కేసి సింహనాదం చేసుకుంటూ గర్జిస్తూ ఈ హనుమంతుడున్న చోటికి వస్తాడు. ఈ హనుమంతుడి మీదకి మూడు బాణాలని ప్రయోగిస్తాడు. హనుమంతుడు పక్కనే ఉన్న పెద్ద బండరాయిని ఈ జంబుమాలి మీదకి విసురుతాడు. జంబుమాలి మళ్ళీ బాణాలని వేసుకొట్టి ఆ బండరాయిని తునాతునకలు చేస్తాడు. అంతేకాకుండా ఈ హనుమంతుడికి ఊపిరి ఆడని సమయంలోనే తన తల మీదకి, వక్షస్థలం మీదకి వేగంగా బాణాలు వదులుతాడు. ఆ తల మీద తగిలిన గాయంతో ఆ రక్తమంతా మొహం అయిపోవడంతో అప్పటికే కోపానికి ఎర్రగా ఉన్నటువంటి హనుమంతుడు ఇంకా ఎర్రగా అయిపోయి రక్తం చిందిన తామర పువ్వులా ఉన్నాడని వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. ఇలా ఏకధాటిగా బాణాలు వదులుతుంటే హనుమ శరీరానికి అంతా గాయాలవుతాయి. అప్పుడు హనుమంతుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఆ కింకర్లని చంపేసినటువంటి ఇనప పరిగెని తీసుకుని గట్టిగా గిరా గిరా తిప్పేసి జంబుమాలి మీదకి విసురుతాడు. ఆ ఘడియ వెళ్ళి ఈ ప్రహస్తుడి వక్షస్థలానికి తగిలి తన రథంతో పాటుగా నుజ్జునుజ్జుపై మొద్దయిపోయి మరణిస్తాడు జంబుమాలి. అలా చూడటానికి అతి భయంకరంగా అసలు ఏది రథమో, ఏది శరీరమో, ఏది రక్తపు ముద్దో అర్థం కాని స్థితిలో చాలా ఘోరాతి ఘోరంగా మరణం పొందుతాడు ఈ జంబుమాలి. అతడి మరణవార్త విన్నటువంటి ఈ రావణాసురుడు మంత్రి కుమారులని పిలుస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.